14,000 మందిలో 1,05,000 మంది మాత్రమే ఇల్లు కడతామని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అధ్యక్ష. సో దాంట్లో వివిధ దశల్లో ఇల్లు ఉన్నాయి అధ్యక్ష. కంప్లీట్ అయినాయి కేవలం 6-7 వేలు మాత్రమే కంప్లీట్ అయినాయి. రూఫ్ క్యాస్ట్ అంటే రూఫ్ కూడా క్యాస్ట్ చేసి 11,545 అధ్యక్ష. బెడ్ లెవెల్లో 25,304 ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇటీవల మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష, పేదవాళ్ళందరికీ కూడా మనం ఇల్లు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం సమయంలో ఏ పేదవాడు కూడా మాకు ఇల్లు ఇవ్వలేదు అనే లక్ష్యంతో మీరు పనిచేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. మేము ఈ కన్స్ట్రక్షన్ కూడా మానిటర్ చేస్తూ 100 డేస్ కి ఒక టార్గెట్, 200 డేస్ కి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని వెళ్తున్నాం అధ్యక్ష. దాంట్లో టీతింగ్ ప్రాబ్లమ్స్ లాగా వరదలు కానివ్వండి, లేకపోతే ఇంకా రకరకాల సమస్యల మూలంగా టార్గెట్స్ లో 50-60% రీచ్ అవుతున్నాం అధ్యక్ష. బట్ ఏదేమైనా కూడా ఈ ఇల్లులన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తానికి గృహ నిర్మాణ శాఖ కట్టుబడి ఉంది అని చెప్పేసి తెలియజేస్తాను అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఈ లోన్స్ బలవంతంగా తీసుకున్నారని చెప్పారు అధ్యక్ష. దీనికి బలవంతంగా ఏం లేదు అధ్యక్ష, బ్యాంకుల నుంచే రుణాలు ఇవ్వబడ్డాయి అధ్యక్ష. ఇదేంటంటే మొత్తం 52,000 మంది, ఈ 1,04,000 మందిలో 52,000 మంది ఈ లోన్ ని అవైల్ చేసుకున్నారు అధ్యక్ష. ఈ 31,000 ఏంటంటే ఆప్షన్ 3 కింద ఏజెన్సీస్ తో కట్టిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఈ పేమెంట్ ఇవ్వడం కోసం ఎస్హెచ్జి గ్రూప్ నుంచి లోన్స్ తీసుకుని వాళ్ళకి నేరుగా ఇచ్చేయలేదు అధ్యక్ష. థర్డ్ పార్టీ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. అది కలెక్టర్ గారి దగ్గర లేకపోతే పీడీ గారి దగ్గర ఉన్నాయి. స్టేజ్ వైజే రిలీజ్ చేస్తున్నాం తప్పితే పూర్తిగా ఇచ్చే సమస్య లేదు అధ్యక్ష. తర్వాత ఈ లోన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అధ్యక్ష, గత 2014 2019 మధ్యలో 2.5 లక్షల రూపాయలు యుఎల్బిలో, అదేవిధంగా యూడిఏలో 2,50,000, యుఎల్బిలో 2 లక్షలు ఇచ్చాము అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన, మన వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా దాన్ని తగ్గించేసి 1,80,000 చేశారు అధ్యక్ష. 1,80,000 చేస్తే కాకుండా యూడిఏ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా కంట్రిబ్యూషన్ లేకోకుండా హౌసింగ్ యూనిట్ కాస్ట్ ని చేర్చారు అధ్యక్ష. తర్వాత ఒకటి అందరూ కూడా అనుభవజ్ఞులు, 2014 2019 మధ్యలో 2.5 లక్షలు ఇచ్చారు అధ్యక్ష. 2019 2024 మధ్యలో ఏ విధంగా రా మెటీరియల్స్ కానివ్వండి, లేకపోతే అనేక రకాలుగా ఖర్చులు, ఇన్ఫ్లేషన్ కానివ్వండి, ఏ విధంగా పెరిగిందో ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. కాబట్టి వీళ్ళు యూనిట్ కాస్ట్ తగ్గించారు కాబట్టి ఎస్హెచ్జి లోన్స్ తీసుకుంటానికి వాళ్ళకి ఖర్చులు కొంత భరించడానికి ఎస్హెచ్జి లోన్స్ తీసుకున్నారు అధ్యక్ష. ఏదైతే ప్రశ్న అడిగారో అది కేవలం థర్డ్ ఆప్షన్ సంబంధించి 30 ఎక్కడ కూడా వాళ్ళకి నేరుగా ఇచ్చే సమస్య లేదు. స్టేజ్ కేవలం 281 మందికి మాత్రమే ఇప్పుడు దాకా ఆ ఏజెన్సీకి ఇచ్చే అధ్యక్ష. మిగతా డబ్బులన్నీ కూడా కాంట్రాక్టుల దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదని కూడా నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష.
లేఅవుట్ల అధ్యక్ష, ల్యాండ్స్ గురించి అందరూ కూడా ఆందోళన వెలిపించారు అధ్యక్ష. వాస్తవాలు వారు చెప్పింది, ఎందుకంటే వారు వారి నియోజకవర్గాల్లో పరిస్థితులు వారికంటే కూడా ఎవరికి మెరుగు తెలియదు. కాకపోతే ఇదేంటి అధ్యక్ష, హౌసింగ్ డిపార్ట్మెంట్ కి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కి దానికి సంబంధం లేదు అధ్యక్ష. ఇదంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆనాటి ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ ఇస్తున్నా కూడా అధ్యక్ష, ఒక ప్రణాళిక లేకోకుండా, ఒక ఆలోచన, దూరాలోచన లేకోకుండా, ఒక ఫైనల్ విజన్ లేకోకుండా తీసుకున్నారనేది మాత్రం అర్థమవుతుంది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఇబ్బందిగా ఉన్నమాట వాస్తవం. వర్షం పడితే చాలా ప్రాంతాల్లోకి నడిచి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇంకా అక్కడికి ఏ విధంగా మెటీరియల్ వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా చర్చించాము అధ్యక్ష. రెండు ఆప్షన్స్ చెప్పాము అధ్యక్ష. ఒకటి, ఏదైనా హడ్కో నుంచి కానీ ఏదైనా రుణం సేకరించి వీటిని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయటమా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఎన్ఆర్ఈఎస్ కానివ్వండి, లేకపోతే జేజేఎం కానివ్వండి, అమృత్ కానివ్వండి, ఈ మూడు స్కీమ్స్ తీసుకుని ఈ కాలనీస్ ఏదైతే ఉన్నాయో ఆ కాలనీస్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయమని పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. తప్పుకోకుండా త్వరలో దాని గురించి కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా తమ ద్వారా సభ్యులందరూ కూడా తెలియజేస్తారు అధ్యక్ష. ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు అవకతవకలు జరిగితే తప్పుకోకుండా ఎంక్వైరీ చేసి ఇనెలిజిబుల్ లబ్ధిదారులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసేయటానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ గురించి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడటానికి వీల్లేదని చెప్పేసి ఆఖరికి గతంలో ఎన్నడూ లేని విధంగా డ్రోన్స్ వినియోగించి క్వాలిటీ చెక్కింగ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా ఎక్కడైతే ఆ రిపోర్ట్ నెగిటివ్ వచ్చిందో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష. ఏదేమైనా కూడా ఈ హౌసెస్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి మనవి చేస్తాను. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడా బిఎల్సి అధ్యక్ష, బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్. ఈ థర్డ్ పార్టీస్ కూడా మొత్తం వైజాగ్ లో అధ్యక్ష 65 లేఅవుట్స్ లో ఇళ్ల స్థలాలు ఇవ్వండి అధ్యక్ష. కొంచెం దూరం ఉన్న మాట వాస్తవమే. ఆప్షన్ 3 కింద 24 ఏజెన్సీస్ తో నిర్మాణం చేపిస్తాం అధ్యక్ష. ఈ ఏజెన్సీస్ యొక్క నిర్మాణం కానీ క్వాలిటీ కానివ్వండి, వాళ్ళు తీసుకునే మెటీరియల్స్ కానివ్వండి, చాలా ఎంక్వైరీ డిపార్ట్మెంట్ లో ఎంక్వైరీ చేసాము, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా నడుస్తుంది అధ్యక్ష. ఒకవేళ ఎవరికైనా అభ్యంతరం ఉంటే వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టర్లు అని చెప్పేసి చెప్తున్నారు, ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళ నిర్మాణంలో ఏదైనా లోపాలు ఉన్నాయని చెప్పేసి కనుక మీ దృష్టికి వచ్చి ఎవరికైనా అభ్యంతరం అయితే వాళ్ళందరూ మారుస్తానికి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. కాకపోతే ఒకటి ఆలోచన ఎందుకు చేస్తామంటే ఇన్ని వేల ఇల్లులు ఒకే చోట కట్టాలంటే కొంత లేబర్ని తీసుకురావడం ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి క్యాంపులు పెట్టుకుని తర్వాత అంత షట్టరింగ్ మెటీరియల్ కూడా ప్రతి బెనిఫిషరీ కూడా అందుబాటులో ఉండదు కాబట్టి ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్స్ ని తీసుకున్నారు అధ్యక్ష. కాబట్టి ఏదైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు మారుస్తానికి కూడా ప్రభుత్వానికి ఎటువంటి ఇది లేదు, అబ్జెక్షన్ లేదని చెప్పేసి కూడా నేను మనం చేస్తాను అధ్యక్ష.
ఏజెన్సీ పేరు మీద నాయకులు చేస్తున్నారు.
ఎవరండి సార్? దీని మీద ఎంక్వైరీ చేసాము సార్. కాంట్రాక్టర్స్ చేస్తున్నారు, ఒకవేళ నాయకులు చేస్తున్నారు లేకపోతే వారి నిర్మాణంలో కానీ ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా కూడా మనకి ఎటువంటి అభ్యంతరం లేదు అధ్యక్ష, వాళ్ళు మారుస్తాను. కానీ కాకపోతే నేను గౌరవ సభ్యులకు తెలియజేసేది ఏంటంటే, ఎంత పెద్ద ఎత్తున వేల ఇల్లు కట్టాలంటే బెనిఫిషరీకి లేబర్ దొరకటం కానివ్వండి, లేదు షట్టరింగ్ మెటీరియల్ దొరకటం కానివ్వండి, కొంత ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇతర రాష్ట్రాల నుంచి లేబర్ గ్యాంగ్స్ ని వాళ్ళందరూ తీసుకొచ్చి తర్వాత వాళ్ళ దగ్గర షట్టరింగ్ మెటీరియల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా స్పీడ్గా అవుతుందని ఒక ఆలోచన చేస్తాం. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే దాని మీద చర్యలు తీసుకుంటానికి కూడా మేము సిద్ధం.
ఓకే ఓకే అండి. వచ్చిన పూర్తయిందండి.